నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో జర్నలిస్ట్ ప్రొటెక్షన్ ఫోరం నేతలు, జిల్లా జర్నలిస్టులు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని కలెక్టరేట్లోని ఛాంబర్లో కలెక్టర్ని వారు మర్యాదపూర్వకంగా కలిశారు. కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించి నెల రోజులు పూర్తయినందున ఆయనకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జర్నలిస్టుల సమస్యలపై మీడియా ప్రతినిధులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇందుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించి ఐఎన్పిఆర్డిడితో చర్చించి అర్హత గల జర్నలిస్టుల జాబితా తయారు చేసి ఇళ్ల స్థలాలు కేటాయింపులపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ ఆనంద్ వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జేపీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు జి జయరాజ్, ఆర్ సునీల్, గౌరవ అధ్యక్షులు డి మధుసూదన్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి Sagar Reddy, N3 reporter Ramanareddy, cameraman కరీముల్లాలు పాల్గొన్నారు.
Senior journalist Sunil మాకు తెలియకుండా మిమ్మల్ని కలిసి, మాకు తెలియకుండా
Hi sir, how are you? బాగున్నా సార్. 2019 Gudur.
అదే అదే అదే.
మీరు కలిశాడు. నెల్లూరుకి ఫస్ట్ యంగ్స్టర్.
నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో జర్నలిస్ట్ ప్రొటెక్షన్ ఫోరం నేతలు, జిల్లా జర్నలిస్టులు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని కలెక్టరేట్లోని ఛాంబర్లో కలెక్టర్ని వారు మర్యాదపూర్వకంగా కలిశారు. కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించి నెల రోజులు పూర్తయినందున ఆయనకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జర్నలిస్టుల సమస్యలపై మీడియా ప్రతినిధులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇందుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించి ఐఎన్పిఆర్డిడితో చర్చించి అర్హత గల జర్నలిస్టుల జాబితా తయారు చేసి ఇళ్ల స్థలాలు కేటాయింపులపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ ఆనంద్ వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జేపీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు జి జయరాజ్, ఆర్ సునీల్, గౌరవ అధ్యక్షులు డి మధుసూదన్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి Sagar Reddy, N3 reporter Ramanareddy, cameraman కరీముల్లాలు పాల్గొన్నారు.
ఆఫీసర్గా మీరు న్యాయం చేయొచ్చు.
నేను ఒక్కసారి డీడీఐఎన్పిఆర్తో మాట్లాడతాను. ఎలాగో we are having going to have that meeting. మీకు accreditation meeting చాలా పెండింగ్ ఉన్నాయన్నారు.
Okay sir, అవును సార్.
అది 17 తర్వాత పెట్టమన్నాను.
Whatever it is sir, మీరు.
17th వరకు, దాని తర్వాత.